శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రోజు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి శనివారం రోజున ఈ రెండు కలిపి మీ గుమ్మం పైన చల్లండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా దూరమైపోతాయి. దరిద్రంలో దూరం అయిపోవడమే కాదు, సమస్త పాపాల నుంచి బయటపడతాము. అప్పుల సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అదృష్టం అనేది మనకి చాలా ముఖ్యం. అదృష్టం అనేది ఉంటే ఎవరు ఏ పని చేసినా విజయం కలుగుతుంది. ఈ రెండూ కలిపితే చాలు, ఖచ్చితంగా మన సమస్యలు, మన ఇంటికి పట్టిన నరదృష్టి, మన కుటుంబానికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. అయితే రేపు శనివారం రోజు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అమ్మవారు మన ఇంట్లో అడుగు పెట్టాలంటే ఈ రెండూ కలిపి గుమ్మంపై చల్లితే చాలు. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా సరే ఖచ్చితంగా మన ఇంటి సింహద్వారం నుంచి వస్తుంది కదా. మన ఇంటి సింహద్వారం అనేది ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. మన ఇంటి సింహద్వారం నుంచే మంచైనా చెడైనా ప్రవహిస్తాయి కాబట్టి శుభ్రం చేసుకోవాలి. అయితే అమ్మవారికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి కోరికలనేవి కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది కూడా ఆర్థిక సమస్యలతో వారు సంపాదించిన సొమ్ము వారి యొక్క అవసరాలకి, అత్యవసరాలకు కూడా సరిపోవు. అందువల్ల అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా పదే పదే అప్పులు చేయడమే కానీ చేసిన అప్పుని ఇంకా తీర్చడం లేదంటే మనకి సమస్యలు మొదలవుతున్నాయని అర్థం. మన ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే మన ఆలోచన విధానం మారిపోతుంది. ఎక్కువగా పనిపైన శ్రద్ధ పెట్టకుండా ఎప్పుడు కూడా తినడం, పడుకోవడం అంటే వాటి వైపునే శ్రద్ధ చూపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకి దరిద్రదేవి మన వెంటే ఉందని గ్రహించుకోవాలి. ఆ దరిద్రం నుంచి మనం తప్పించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. కొంతమంది గ్రహించి ఆ పరిహారాలు చేస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం వాటిని గ్రహించకుండా ఏ పరిహారాలు చేయకుండా ఎక్కువగా చిక్కుల్లో చిక్కుకుపోతూ ఉంటారు. ఈ నరదృష్టి నరఘోష అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి నరఘోష అనేది ఈ యొక్క చెడు శక్తులకి కూడా నల్లరాయి కూడా పగులుతుందంటారు పెద్దలు. అలాగే ఆ నరదృష్టిని నరఘోషను ఖచ్చితంగా మనం తొలగించుకోవాలి. అయితే మన ఇంటి సింహద్వారం ఎంతో శక్తివంతమైనటువంటిది. సహజంగా మన ఇంటి సింహద్వారాన్ని ప్రతి శనివారం, శుక్రవారం, మంగళవారం రోజుల్లో శుభ్రం చేసుకుంటూనే ఉంటాము. అంతేకాదు మన ఇంటి సింహద్వారాన్ని ఎల్లవేళలా కూడా శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటాము. ఇంటి యొక్క గడప అంటే సింహద్వారానికి ఉన్న గడపను కడిగి శుభ్రంగా అలంకరిస్తూ ఉంటాము. ఇంట్లో ఉండే వ్యక్తులకు ఎప్పుడు కూడా కష్టాలు రాకుండా ఉండాలన్నా, ఆ వ్యక్తులకి ఎప్పుడు కూడా మంచి జరగాలని కోరుకుంటూ చేసే పూజల్లో ఈ ద్వార పూజ కూడా ఒకటి. ఇంటిని ఎంత అలంకరించినా ముందు గడపను అలంకరించిందే దేవుడు అలంకరిస్తే ఆ ఆనందమే వేరు. కాబట్టి ఇంటి యొక్క సింహద్వారం పైన ఇది చల్లండి. మీకుండేటటువంటి మీ ఇంటికి పట్టిన చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో రాబోయే దుష్ట శక్తులు కూడా రాకుండా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో చెడు రాకుండా ఆపి మంచి దైవానుగ్రహం వచ్చేలా ప్రేరేపిస్తుంది ఈ శక్తి. అంటే మనం ఇవి కలిపి చల్లడం వల్ల అక్కడ దైవానుగ్రహం, దైవశక్తి అనేది ఏర్పడుతుంది. అందువల్ల కష్టాలనేవి రాకుండా తొలగిపోతాయి. ఇంటికి ఎన్ని ద్వారాలు ఉన్నా లేకపోయినా, ఇంటికి ఎన్ని రూముల్లో వాటికి గుమ్మాలు ఉన్నా లేకపోయినా మనకి ప్రధాన ద్వారానికి మాత్రం తప్పనిసరిగా గుమ్మం ఉంటుంది. ఇంటి గుమ్మం అనేది చాలా ముఖ్యం. అది అలంకారానికి కావచ్చు, అలానే లక్ష్మీ అమ్మవారి రాకకు సూచన కావచ్చు. ఎప్పుడైనా సరే ప్రతి శుక్రవారం కూడా ఇంటి గడపకు పసుపు రాసి బియ్యం పొడితో ముగ్గు వేసి మధ్యలో ఎర్రటి కుంకుమ పెట్టి గుమ్మానికి ఇరువైపులా కూడా పద్మ ముగ్గు వేసి దీపాన్ని వెలిగిస్తే ఆ ఇల్లు స్వర్గంలా ఉంటుంది, దేవాలయంలా కనిపిస్తుంది. అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మన మైండ్ అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. మనం ఏదైనా పని చేయడానికి మన మైండ్ అనేది ప్రేరేపిస్తుందన్నమాట. మనకు దైవభక్తి పెరగడమే కాకుండా మనకుండే దుష్ట శక్తులను మన నుంచి వెళ్ళిపోతాయి. అయితే మన ఇంటిని ప్రతి శనివారం కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో మంచిగా సువాసన వచ్చేలా ధూపాన్ని వేయాలి. ధూపం అనేది ఇల్లంతా స్ప్రెడ్ అయినప్పుడు ఇంట్లో చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ నిలవదు. అందుకు ఏ ఇంట్లో నుంచి అయితే చెడు శక్తులు వెళ్ళిపోతాయో నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోయి ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో మనకి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తే మన మైండ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అయితే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటాం కదా, అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ సంపాదించినా కూడా అవి ఇంట్లో అంటే సామాన్లు తేవడానికి కూడా సరిపోదు. ఇక హాస్పిటల్స్ అవన్నీ కూడా ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా అత్యవసరాలు కూడా డబ్బు అనేది చేతులు నిలవదు. ఎందుకంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి. ఆ నెగిటివ్ ఎనర్జీ లేకపోతే మనం తెలియకుండానే మనం అనవసరమైన ఖర్చు పెడుతూ ఉంటాము. అనవసరమైనటువంటి ఖర్చులన్నీ తగ్గి మనకి ఆర్థిక రీత్యా బాగుండాలి అన్నా, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలన్నా, మనకి ఎప్పుడూ కూడా దైవానుగ్రహంతో డబ్బు వృధా ఖర్చులు కాకుండా సేవ్ అవ్వాలన్నా ఇంకా డబ్బు అంతకంతకీ పెరగాలన్నా మనం ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండి మనం మంచిగా పనులు చేసుకుని విజయాలను సాధిస్తూ ముందుకు సాగిపోవాలంటే ఖచ్చితంగా శనివారం రోజున గుమ్మంపై ఇది చల్లండి. అదేమిటంటే ముందుగా ఇది సాయంకాలం ఉదయం 6:30 నుంచి 7 గంటల లోపు చల్లవచ్చు, లేదా సాయంకాలం 6:30 నుంచి 7:30 లోపు ఇది చల్లవచ్చు. అయితే ఈ సమయంలోనే ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన సమయం. దీన్ని హోరా సమయం అని కూడా పిలుస్తారు. ఈ హోరా సమయంలో చేసే ప్రతి పనికి కూడా విజయాన్ని అందిస్తుంది. ఈ సమయంలో మనం ఏదైనా పూజ చేస్తే, మనం ఏదైనా కోరిక కోరినా కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. అందువల్ల ఆ సమయానికి మనం గుమ్మం పైన చల్లాలి. అయితే ఏది చల్లితే మనకి మంచి ఫలితం వస్తుందో చూద్దాము. అయితే ఒక గాజు గ్లాసును తీసుకోండి, లేదంటే రాగి చెంబునైనా సరే తీసుకోవచ్చు. అందులో కొద్దిగా జవ్వాది పౌడర్ని కలపండి. అందులోనే పసుపు, కుంకుమ, యాలక్కాయను ఒక గవ్వను వేయండి. ఇవి వేసి బాగా కలపండి. ఈ జవ్వాది పౌడర్ లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. ఇది చాలా మంచి సువాసనతో కూడి ఉంటుంది. ఇదే కాకుండా మీరు దైవం దగ్గర ఒక నీటిని పోసి ఆ నీటిలో కొన్ని రంగుల పుష్పాలను వేసి మనం పూజ గదిలో కానీ లేదంటే సింహద్వారానికి ఎడమ వైపున కానీ పెడుతూ ఉంటాం కదా, అందులో కూడా ఒక చిటికెడు జవ్వాది పౌడర్ వేసి పెడితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సువాసన ఎక్కువగా ఉంటుందని మనకి లక్ష్మీ అమ్మవారిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ జవ్వాది పౌడర్, పసుపు, కుంకుమ, ఎలక్కాయ, గవ్వ, నలుపు రంగు గవ్వ వేసినా పర్వాలేదు, పసుపు రంగు గవ్వ వేసినా పర్వాలేదు. ఇంకా ఈ నీటిని బాగా కలిపి ఆ నీటిని గుమ్మంపై చల్లాలి. గుమ్మం పైన ఇలా చల్లడం వల్ల లక్ష్మీ అమ్మవారి ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది, దరిద్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అయితే శనివారం రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ గుమ్మంపై ఈ నీటిని చల్లి మీకు ఉండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగించుకొని అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.